నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. బాపట్ల జిల్లా Chirala State Bank of India ప్రధాన శాఖ వద్ద United Forum of Banks Union ఆధ్వర్యంలో బ్యాంకు ఉద్యోగ సంఘాల నాయకులు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు బ్యాంకు ఉద్యోగ సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు.
జిందాబాద్ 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 జిందాబాద్. UFBU జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. UFBU జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. UFBU long live, long live, long live. UFBU long live, long live, long live. Officers workmen unity జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. Officers workmen unity జిందాబాద్.
Assault on bank staff, we condemn. We condemn, we condemn. Our demand. Yes, demand. Our demand. Yes, demand. Our path. Right path. Our path. Right path. We shall.
జయప్రదం చేయండి. ఈ నెల 24, 25 తేదీల్లో జరుగు బ్యాంకు ఉద్యోగుల దేశవ్యాప్త సమ్మెకు జయప్రదం చేయండి. మార్చి 24, 25 తేదీల్లో జరుగు బ్యాంకు ఉద్యోగుల దేశవ్యాప్త సమ్మెకు వర్ధిల్లాలి United Forum of Bank Union, వర్ధిల్లాలి United Forum of Bank Union.
Recruit అయినటువంటి వాళ్ళలో 50% మహిళలే ఉన్నారు. కొన్ని బ్రాంచెస్ లో కొన్ని బ్యాంకులు ఈ రోజు కూడా మహిళకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయట్లేదు. ఇది చాలా దారుణమైనటువంటి దేశం, చాలా దారుణమైనటువంటి విషయం. 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇంత అభివృద్ధి చెందినటువంటి బ్యాంకింగ్ ఆర్థిక వ్యవస్థలో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో 1,00,000 కోట్ల పైగా మనం డివిడెండ్ రూపంలో ప్రభుత్వానికి ఇచ్చున్నాం. అయినా కూడా ఈనాటికి కూడా భారతదేశంలో ఇటువంటి బ్యాంకింగ్ రంగంలో మరి ఇటువంటి వ్యవస్థ కొనసాగడం ఇంకా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అంతే మాత్రమే కాకుండా బ్యాంకింగ్ రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలకు సంబంధించిన ఏ బ్యాంక్ ఆ బ్యాంక్ ఏర్పాటు చేసుకున్న ఇంటర్నల్ కమిటీని కూడా వాళ్ళు దుర్వినియోగపరుస్తా ఉన్నారు. ఇది మొత్తంగా మనం ఒక్కసారిగా మాటగా చెప్పాలంటే బ్యాంకింగ్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అన్ని వ్యవస్థలని నాశనం చేసి పూర్తి స్థాయిలో వాళ్ళు యాజమాన్య సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళ గ్రిప్పులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది పూర్తి స్థాయిలో మేము ఖండిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ రోజు చీరాల పట్టణంలో ఈ ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ దగ్గర ఉన్నటువంటి తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కలిసి
యూఎఫ్బియు జిందాబాద్, కామ్రేడ్స్, మార్చి 24, 25లో చేసిన స్ట్రైక్ మద్దతుగా ఈరోజు వామపక్షాలందరూ, చుట్టుపక్కల యూనిట్ బ్యాంకులు అందరూ వచ్చినందుకు అందరూ కృతజ్ఞతలు. ఫస్ట్ మా డిమాండ్స్ ఏంటంటే, ఫస్ట్ మా డిమాండ్స్ 5 డే బ్యాంక్. ఈ 5 డే బ్యాంక్ ఎందుకంటే ఈ వ్యవస్థ, ఇప్పుడున్న వ్యవస్థలో వర్క్ ఎంత పెరిగిపోయిందంటే only cash transaction, miscellaneous transaction పెరిగిపోయింది. 10 to 5 అవుతున్నది, 6 7 అలా అవుతుంది మా పరిస్థితి. అట్లాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరూ క్రమబద్ధీకరించాలి. అట్లాగే టెంపరీ ఎంప్లాయీస్ని ఎంతో కాలం నుంచి ఈ బ్రాంచ్లో మెసెంజర్ వ్యవస్థ అనేది లేకుండా పోయింది. అలాంటి మెసెంజర్ వ్యవస్థ తప్పకుండా ఉండాలి. ఇవన్నీ డిమాండ్ చేస్తూ మేము 24
జిల్లా పోలీస్ శాఖను ప్రజలకి మరింత చేరువ చేసేందుకు జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినూత్న కార్యక్రమం పల్లె నిద్ర అని అడిషనల్ ఎస్పీ విఠలేశ్వరరావు తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం రాత్రి గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు.
ఒక వినూత్నమైన ప్రోగ్రాం పెట్టి ప్రజలకి మనం ఎట్లా దగ్గర అవ్వాలి అనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. వారంలో శుక్రవారం రోజు ప్రతి ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ ఒక పల్లిని ఎంచుకుని ఆ పల్లికి వెళ్ళి ఆ పల్లితో ఉండే ప్రజలతో మమేకమయ్యి వాళ్ళతో కష్ట సుఖాలు పంచుకొని మనం ఎంతవరకు వాళ్ళకి సహాయపడతాము. ఎందుకంటే మీరు నేరుగా మీరు రావాలంటే మేము అందుబాటులో ఉండొచ్చు, ఉన్నా రాలేకపోవచ్చు. అట్లా కాకుండా మేమే ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని మనం కూడా చేయగలిగిన సహాయం చేద్దామని ఒక వినూత్న కార్యక్రమంతో మన జిల్లా ఎస్పీ గారు ప్రవేశపెట్టారు. ఆ భాగంగా ఈరోజు మీ గ్రామానికి వచ్చే అవకాశము, భాగ్యము నాకు దొరికిందని నేను భావిస్తున్నాను. నేను అమృతలూరు అంటే ఒక మంచి పొలాలు గిలాలు అన్ని బాగుండే ప్రాంతమే కదా. ఈ ఊర్లో ఎన్ని హౌసెస్ ఉన్నాయి? సుమారుగా ఎన్ని ఉన్నాయి అమృతలూరు? ఈ గ్రామంలో జనరల్గా ఉండే సమస్యలు ఏంటి? మీరు డైలీ ఫేస్ చేసి పోలీసు వాళ్ళకి చెప్పుకోవాలనుకున్న సమస్యలు ఏదన్నా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే అవి మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. వస్తాడు. అది కొంచెం నేను ఏదైతే మెసేజ్ ఇస్తున్నానో అది ఊరందరికీ కూడా అది స్ప్రెడ్ అవ్వాలి, ఇంట్లో వాళ్ళకి కూడా, ఆడవాళ్ళకి కూడా స్ప్రెడ్ అవ్వాలి. ఇంకా లేడీస్ ఇల్లు అద్దెకు ఉందంటే టూలెట్ బోర్డు, ఇద్దరు లేడీస్ స్కూటర్ మీద వస్తారు, అద్దె కావాలంటారు, ఇంట్లో మనుషులు చూస్తారు. ఎవరో ఒక లేడీ ఉందనుకోండి, పెద్ద ఆమె ఎవరన్నా మంచినీళ్ళు కావాలమ్మా అంటారు. లోపల రాగానే ఆమె మంచినీళ్ళు తీసుకొని వస్తే ఒక లేడీ బయట కాపలా ఉంటుంది, ఒక లేడీ లోపలికి వెళ్ళి ఆమె నోరు నొక్కేసి మెడలో ఉన్న నగలన్నీ ఎత్తుకుపోతుంది. రకరకాల ఫ్రాడ్స్ మేము నా జీవితంలో చూడలేనివన్నీ చూస్తున్నాను నేను. నాకు 40 సంవత్సరాల సర్వీస్ ఉంది డిపార్ట్మెంట్లో. ఈ గత 5 సంవత్సరాలుగా ఉన్న నేరాలకి 30 సంవత్సరాల నేరాల సంబంధమే లేదు అసలు. ఏ టైప్ ఆఫ్ నేరాలు రిపోర్ట్ అవుతాయి కూడా తెలియదు. రెండోది వాళ్ళు ఇక్కడ ఉండరు. వాళ్ళు ఏం టెంపుల్?
చేద్దాం. కొంచెం తిరణాలు అయిన తర్వాత అందరూ బందోబస్తు.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఆరుంబాక గ్రామంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ యోజన కింద అమలవుతున్న 5 రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలని అమలు గురించి అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వ సంస్థ నీతి ఆయోగ్ నియమించిన సంబోధి రీసెర్చ్ టీం శనివారం చెరుకుపల్లి మండలం ఆరుంబాక గ్రామంలో నిర్వహించారు. కార్యక్రమంలో Vikas Malkar team manager V Sandhyarani, supervisor G Sandhya, animator పాల్గొన్నారు.
వీటిని చూడటం కోసం ప్రత్యేకించి కేంద్ర స్థాయిలో మరి కేంద్ర ప్రభుత్వం ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మొదటగా వికాస్ నాగర్ manager and coordinator, V Sandhyarani ఏమేమి సూపర్వైజర్, తర్వాత వి సంధ్యారాణి ఏమేమి ఇన్వెస్టిగేటర్, లక్ష్మి ఇన్వెస్టిగేటర్, తర్వాత చంద ఇవి కూడా ఇన్వెస్టిగేటర్, తర్వాత లోకేష్ ఇన్వెస్టిగేటర్. వీళ్ళు ఆరుగురిని బృందంగా ఏర్పాటు చేసి వివిధ యాక్టివిటీస్లో ఏదైతే జరిగిందో కేంద్ర ప్రభుత్వం ఫండ్తో, అదేవిధంగా ఇందాక మన వెల్ఫేర్ గారు చెప్పాడు, సంజీవ్ గారు, దాదాపుగా మన పంచాయతీలో 677 పెన్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఒక 150 దాదాపు అంగవైకల్యాలు ఉన్నాయి. మరి ఇన్ని పెన్షన్లు ఇవ్వడానికి కూడా
ఏంటంటే మన ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన మొత్తం అన్ని బెనిఫిట్స్ తీసుకుంటున్నారా లేదా, ఆ పథకాలన్నీ అందరికీ అమల్లో ఉంటున్నాయా లేదా అని తెలుసుకోవడానికి వచ్చాం. వాటి వల్ల ఏమన్నా సమస్యల్ని ఎదుర్కొంటున్నారా, ఒకవేళ అలాంటి సమస్యలు ఏమైనా వస్తే ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఎలా పరిష్కరించుకుంటున్నారని తెలుసుకుంటున్నారు. ఆ పథకాలు ఏమేమంటే, ఒకటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అందరికీ పక్కా ఇల్లు నిర్మించారా లేదా, ఆ ఇల్లులో ఎవరైనా ఉన్నారు, వాటి వల్ల ఆ ఇల్లు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వచ్చినాయి అని తెలుసుకోవడం గురించి. నెక్స్ట్ వచ్చేసి NSAP అది అనేది వచ్చేసి మన పెన్షన్స్ గురించి. ఈ పెన్షన్లు అందరికీ అందుబాటులో ఉంటున్నాయా లేదా, అంటే వితంతు పెన్షన్ కానీ, ఓల్డేజ్ పెన్షన్ కానీ, డిజేబుల్.
లేదంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి గ్రామ సడక యోజన, వివిధ ప్రభుత్వ రంగ కార్యక్రమాలు, అంటే కేంద్ర ప్రభుత్వం తోడ్పాటు అందిస్తున్న వివిధ ప్రభుత్వ రంగ కార్యక్రమాలు పర్యవేక్షణకు గాను కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ తరఫున వచ్చినటువంటి బృంద సభ్యులకు మన ఆరుపాక గ్రామ పంచాయతీ తరఫున, మన ఆరుపాక గ్రామ ప్రజల తరఫున, మన నాయకుల తరఫున, మన అందరి తరఫున వారికి ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మంచినీటి చెరువుల్ని పూర్తిగా నీటితో నింపి మండల గ్రామాల్లోని ప్రజలకి స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కోరారు. అమృతలూరు మండల పరిషత్తు సర్వసభ్య సమావేశం శనివారం మధ్యాహ్నం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ మీడియాతో మాట్లాడారు.
మరి జనరల్ బాడీ సందర్భంగా ఎలక్షన్ కోడ్ వలన కొన్ని ముఖ్యమైన తీర్మానాలు చేయలేకపోతున్నాం. మరి ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా రేపు 26వ తారీఖు శివరాత్రి సందర్భంగా ప్రత్యేకంగా అందరూ పిహెచ్సి కానీ సంబంధించిన వాళ్ళు కానీ, పంచాయతీ సంబంధించిన వాళ్ళు కానీ, ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరైనా సరే అక్కడ తిరునాళ్ళలో చక్కగా మరి ఏర్పాట్లని భక్తులకి ఇబ్బంది కలగకుండా అందరూ పకడ్బందీగా ఏర్పాట్లు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా అక్కడ పారిశుద్ధ్యం మెయిన్ ఇంపార్టెంట్. మన ఆర్డీఓ గారు కూడా మీటింగ్ పెట్టారు, మరి డిఎస్పీ గారు ఇక్కడ ఎక్కువగా శానిటేషన్ బాగా ఉండే విధంగా మరి అంటు రోగాలు లేకుండా మరి తప్పనిసరిగా మీరు అందరూ ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి గోదావరి తిరునాళ్ళని జయప్రదం చేయవలసిందిగా అందరు అధికారుల్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మన డిపిఓ గారు విజిట్ చేయడం జరిగింది. మరి షెడ్లు కూడా ఆయన కూచిపూడి, అమృతలూరు మరి వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్లు కూడా వేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ తడి చెత్త పొడి చెత్త వేరు చేయమని మరి గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నాయి. చక్కగా ఇంటింటి తిరిగి తడి చెత్త పొడి చెత్త ఏ విధంగా వేయాలి అనేది మనం రోజు ప్రతి శని ఆదివారాల్లో ఒక మరి దాన్ని నిర్వర్తించమని పంచాయతీరాజ్ మరి కమిషనర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. మరి మన డిపిఓ గారు ఏం చెప్పారంటే, ఊళ్ళల్లో పరిశుభ్రత బాగానే ఉంది, వచ్చేటప్పుడు ఊరు బయట అంతా చెత్త పడేస్తున్నారు, కోళ్ళు మరి కోసి అన్ని ఏకలన్నీ ఊరు బయటే ఉన్నాయి, వ్యర్థాలన్నీ చూడటానికి చండాలంగా ఉంటున్నాయి. ప్రతి పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ఊరు బయట అటువంటి చెత్త అనేది ఉండకుండా దాని ట్రాక్టర్లు పెట్టి లేదా రిక్షాల ద్వారానో డంపింగ్ యార్డుకి తరలించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అమ్మా ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీకి ఏం చెప్తుంది, ఊరు బయట చెత్త చెదారం వేస్తున్నారు కదా, కోళ్ళను కోసి మొత్తం ఊరు బయట వేస్తున్నారు, దాన్ని మొత్తం నీట్గా చేయమని మన డిపిఓ గారు చెప్పారు. మరి అదేవిధంగా గ్రామాల్లో వేసవకాలం వస్తుంది, గ్రామాల్లో పారిశుద్ధ్యం, నీటి సరఫరా మరి అందరికీ అందేటట్లు చూసుకోవాలా. ఎక్కడ కూడా నీరు అందలేని గ్రామంలో లేకుండా, అవసరమైతే నీరు అందని గ్రామాల్లో ట్యాంకర్లు ఏర్పాటు.
రేపల్లె పట్టణంలో ఈరోజు రేపల్లె పురపాలక సంఘం మరియు మెప్మా సిబ్బంది కలిసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలని, పర్యావరణాన్ని కాపాడాలని రేపల్లె పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకి అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారి మీడియాతో మాట్లాడారు.
రేపల్లె పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఐటమ్స్ ను వాడకూడదని తెలియజేస్తూ ఈరోజు మున్సిపల్ పారిశుధ్య విభాగం సిబ్బంది, మెప్మా సిబ్బంది కలిపి ర్యాలీ చేస్తూ ప్రజలకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పిస్తున్నాం. దయచేసి గమనించుకోండి, మన రేపల్లె పట్టణంలో పర్యావరణాన్ని కాపాడటానికి మీరందరూ కూడా పురపాలక శాఖ సిబ్బందికి సహకరించమని కోరుచున్నాము. అదేవిధంగా రేపల్లె పట్టణంలో నెహ్రూ బొమ్మ దగ్గర నుంచి అంకమ్మ చెట్టు దాకా రోడ్ల మీద చెత్త వేస్తున్నారు. మీరు ఉదయం 8ంటికో 9ంటికో 10ంటికో వచ్చి షాపు తీసి ఆ ఊడ్చింది మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తున్నారు. ఎంతవరకు చేయగలుగుతాం? ఉదయం 5ంటికి ఇసుకపల్లి దగ్గర నుంచి అంకమ్మ చెట్టు దాకా శుభ్రంగా రోడ్లన్నీ ఊడుస్తుంటే 9ంటికే మళ్ళీ రోడ్ చేస్తున్నారు. వ్యాపారస్తులంతా గమనించి మీ షాపు దగ్గర పెట్టుకోండి చెత్తని, మా వర్కర్ని పంపిస్తాము. ఆ వర్కర్కి చెత్త కనుక ఇస్తే రోడ్లన్నీ శుభ్రంగా ఉంటాయి. దయచేసి ఈ రెండు కాన్సెప్ట్ మీద ఈ రోజు ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని రేపల్లెలో వాడకుండా పర్యావరణాన్ని కాపాడాలని, అదేవిధంగా ప్రధానమైనటువంటి రోడ్ల మీద చెత్త వేయకుండా పరిశుభ్రతగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ నెల 26న మహాశివరాత్రి సందర్భంగా మాచర్ల మండలం అనుపు నుంచి ఏలేశ్వర స్వామి గట్టుకి AP పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసుల్ని నడపనున్నట్లు అధికారులు తెలిపారు. లాంచీ యూనిట్ మేనేజర్ వినయతుల్లా మాట్లాడుతూ ఈ నెల 26న అనుపు నుంచి ఉదయం 7 గంటల నుంచి 3:30 వరకు ఏలేశ్వర స్వామి గట్టుకి లాంచీ సర్వీసులు నడుపుతున్నట్లు తెలియజేశారు. పర్యావరణ శాఖ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
రేపు జరగబోయే మహాశివరాత్రి సందర్భంగా మేము పై అధికారుల సూచనల ప్రకారము కట్టుదిట్టమైన భద్రతతో అన్ని సౌకర్యములతో ప్రయాణ భక్తుల్ని అణుపు నుండి నాగార్జున ఏలేశ్వరం గట్టుకు 3 బోట్లను మేము సిద్ధం చేశామండి. ప్రయాణికులను జాగ్రత్తగా తీసుకెళ్ళటం, తీసుకురావటం అన్ని విధాలుగా మేము జాగ్రత్త తీసుకున్నాము. పోలీసు వాళ్ళు కూడా సమాచారం ఇచ్చాము. మా పై అధికారులు కూడా దానిని సంసిద్ధం చేశారు.
తర్వాత టికెట్స్ రూపంలో వచ్చేసి పెద్దలకి 200 ఉంది, పిల్లలకి వచ్చేసి 150 రూపాయలు ఉంది. 5 సంవత్సరాలు లోపు అయితే ఫ్రీగా ఉంది వాళ్ళకి తీసుకెళ్ళడానికి. టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 3:30 వరకు ఆపరేషన్స్ అంటే బోట్లు నడుపుతామండి. ఆ తర్వాత ఆపేస్తాము బోట్లని. ఇది పోలీసు వాళ్ళ యొక్క హెచ్చరిక కూడా మాకు. ఈ విధంగా వాళ్ళ యొక్క సూచన ప్రకారం కూడా మేము జాగ్రత్తలు తీసుకుని నడుపుతున్నాము. సేఫ్టీ పరంగా అన్ని బయాండ్స్ ఉన్నాయి, 20 మందిని కాపాడేవి, లైఫ్ జాకెట్లు ఉన్నాయి, ఇద్దరిని ఒకళ్ళని కాపాడేది, లైఫ్ బాయ్స్ ఉన్నాయి, ముగ్గురిని కాపాడేది, ఇట్లా అన్ని. తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి బోట్లోనూ 10 10 చొప్పున 3 బోట్లలో కూడా 30 ఫైర్ ఎక్స్టింగ్విషర్ని కూడా సిద్ధం చేశాము మేము. ప్లస్ మేము సెక్యూరిటీ రిస్క్ టీమ్ లాగా మా ఎంప్లాయీస్ మంచి ఈతగాళ్ళు ఉన్నారండి. అటువంటి జాగ్రత్తలు కూడా మేము ముందుగానే ఆలోచనతో సిద్ధం చేసి పెట్టుకున్నాము. ఎటువంటి ప్రమాదం కానీ అటువంటిది ఏమీ లేదు. మా ఏపీ టూరిజం తరఫున భక్తులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అందరినీ మేము ఆహ్వానిస్తున్నాము మా బోట్ల ద్వారా తీసుకెళ్ళటానికి. ఇది ఏంటంటే మాకు డైరెక్ట్ రూట్ అండి. ఎటువంటి ప్రమాదకరమైన సూచనలు కానీ ఎటువంటి కూడా మాకు అవాంఛనీయ సంఘటనలు కానీ జరగటానికి అవకాశం లేదు. డైరెక్ట్గా 45 నిమిషాలు వెళ్ళటం, మళ్ళీ 45 నిమిషాలు.
వినుకొండ స్థానిక జీవాలయం లయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరుగుతున్నటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ కి ముఖ్య అతిథిగా Guntur RCM bishop reverend Annabathuni Bhagiya హాజరయ్యారు. వారి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఫాదర్ ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఇటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థిని విద్యార్థులకి సమిష్టి కృషి, ఆలోచనాత్మక అంశాలు, ఆత్మవిశ్వాసం, ప్రాక్టికల్ థింకింగ్ పెంపొందిస్తాయని తెలియజేశారు.
Look at me, look at me.
Liquid stage. We are liquid stage. It will pour the liquid stage in will pour the water flow from one place to another. Solid state. When the water was keep at 0 degrees, the water 1 0 degrees, the water comes at solid state. Evaporation.
Right, good. Tell me. What is the లోన ఉంది చూడు. పోయిరా వాటర్ పోయి. వదిలు.
చూడు లోన లోన.
ఈ రేకులు వాడతారా వాడరా? వాడతారా వాడరా? ఎందుకని వాడరా చూపించు. బాగానే ఉంది, ఆపింది. మరి ఆపిందిగా, మరి ఇది కూడా వాడచ్చుగా. మరి వంపులు తిరిగిన రేకులు పెట్టి చూపించు చూద్దాం. మరి అయితే పెట్టండి. ఏం కాదల్లా, వెరీ గుడ్.
బొమ్మను ఎత్తగలం ఇలాగా? ఎత్తలేము. ఐదు చేతుల వేలుతో మనం ఎత్తగలం, అవునా? సింగిల్ వేలుతో ఎత్తగలం మనం? ఎత్తలేము. So team work is very important. We learn in science exhibition team work and also critical thinking. Yesterday Bishop was questioning you, some people. Where is dog, he asked. But you did not give answer, you did not know. Is there dog there? Dog is very important. Critical thinking. In the society, everywhere you see dogs now. రోడ్లలో ఊరకుక్కలు తిరుగుతుంటాయి, చూసారా? చూసారా? మీ వైపు ఎక్కువ ఉంటాయి, అటువైపు, అవునా? సో అది ఉండాలి ఇక్కడ. సో బిషప్ క్వశ్చన్ you, అవునా? సో క్రిటికల్ థింకింగ్, సమాజంలో డాగ్ అనేది చాలా ముఖ్యమైనది, అవునా? సో దానికోసం ఆలోచించాలి. క్రిటికల్ థింకింగ్ అంటే ఏంటి? బాగా ఆలోచన విధానం.
Aquarium without power. Good morning everyone. I am Naomi M. Singh, fourth standard. Without power, oxygen. Take two bottles, two pipes, fit the aquarium. Without power, aquarium oxygen.
Whether the snake is poison or not. First observe this, 2 dots is called poison snake. Only 3 dots, 5 dots is called not poison snake. First observe these dots. Normally a person bitten by a snake will collapse out of fear. Should take steps reduce his fear. Should hold on for snake with your cloth or rope. Above the bitten part, avoid the poison spreading to the other parts of the body. Take care that the person.
Rompicherla జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కిషోర బాలికలకి బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ఐసీడీఎస్ సూపర్వైజర్ దేవీబాయ్ మాట్లాడారు.
మహిళా పోలీసులు ఉన్నారు కదా, ఇంకా అంగన్వాడీ టీచర్ ఉన్నారు, ఇంకా స్కూల్ మాస్టర్ గారు, వీళ్ళందరూ కూడా అందులో మెంబర్సే. అర్థమవుతుందా? మీరు వీళ్ళలో 1098 హెల్ప్ లైన్
181.
ఇప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి మీరు చైల్డ్ హెల్ప్ లైన్ ఫోన్ చేయొచ్చా? ఫోన్ చేసి చెప్పొచ్చు, అంతే కదా. అప్పుడేం జరుగుతుంది? ఆ పెళ్లి మధ్యలో పెళ్లి చేయాలా?
ఎందుకంటే మీతో పాటు చదువుకుందనుకో తన కాళ్ళపై తను నిలబడుతుంది, అంతే కదా. తను నిలబడటమే కాకుండా వాళ్ళ పేరెంట్స్ ను కూడా చూసుకోగలుగుతుంది కదా. తన స్వశక్తిపై తను ఆధారపడుతుంది. అలా కాకుండా మధ్యలో పెళ్లి చేస్తే మనకు ఈరోజు కిషోరి వికాసం ప్రోగ్రాం కింద ఇక్కడ ఏజీ గర్ల్స్ 0 అంటే మనం 18 సంవత్సరాల లోపు ఆడపిల్లలందరితో కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాల్య వివాహాలను ఆపు చేయటం. బాల్య వివాహాలు అంటే ఆడపిల్లకు 18 సంవత్సరాల లోపు, అలానే మగపిల్లలకి 21 సంవత్సరాల లోపు గనక పెళ్లి జరిగితే అది బాల్య వివాహం క్రిందకు వస్తుంది. అలాంటి బాల్య వివాహాలను నిరోధించడం కోసమే ఈ రోజు మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలానే ఈ బాల్య వివాహాలను ఆపటం కోసం మనకు చైల్డ్ హెల్ప్ లైన్ కూడా ఉంటుంది, 1098. మీకు ఏదన్నా మీ చుట్టుపక్కల కానీ ఎక్కడన్నా బాల్య వివాహాలు జరుగుతున్నాయి అంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరికైనా సరే, అలాంటప్పుడు ఇమ్మీడియట్లీ మీ స్కూల్ హెచ్ఎం గారికి కానీ లేదా లోకల్లో ఉండే మహిళా పోలీసు, అంగన్వాడీ టీచరు, VRO, PS ఎవరికైనా చెప్పొచ్చు. అలా లేని పక్షంలో 1098కి కూడా కాల్ చేసి చెప్పొచ్చు ఈ విషయాన్ని. ఆ వెంటనే ఆ పెళ్లి ఆపడం జరుగుతుంది. దీనివల్ల ఒక బాల్య వివాహాన్ని నిలిపినట్లయితే ఆ అమ్మాయి భవిష్యత్తుకు బంగారు బాటను వేసినట్టు అవుతుంది. అంటే తను మళ్ళీ చదువుకొని మీకులానే మీతో పాటే కలిసి చదువుకొని తన స్వశక్తిపై తను అంటే ఆధారపడే విధంగా ఉంటుంది. అలానే మానసికంగా శారీరకంగా కూడా పూర్తి ఎదుగుదల ఉంటుంది. ఈ బాల్య వివాహం జరిగితే గనక అలాంటి పిల్లల్లో ఈ మానసిక శారీరక పెరుగుదల కూడా లోపిస్తుంది. వెంటనే పిల్లలు కన్జ్యూమ్ అవటం అలాంటివి ఉంటే ఆడపిల్లకు పూర్తిగా ఆరోగ్యం పోవడం.
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో గాంధీ బొమ్మ సెంటర్లో శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద 300 మందికి అన్నప్రసాద భోజనాల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి దాతలుగా పంగులూరి రామారావు, ధర్మపత్ని శ్రీలక్ష్మి ప్రభావతుల ఏడుకొండలు, ధర్మపత్ని సుజాత, కుమార్తె కావ్యశ్రీ, కొత్త బ్రాహ్మేశ్వరరావు, ధర్మపత్ని ఉషారాణి, కల్లుట్ల అమర్నాథ్, ధర్మపత్ని వెంకటలక్ష్మి, సూర్య రామిరెడ్డి, ధర్మపత్ని కోటేశ్వరి, అన్నపూరెడ్డి సీతమ్మ జ్ఞాపకార్థం, ఎక్కల వెంకట్రావమ్మ జ్ఞాపకార్థం వీరి సహకారంతో నిర్వహించడం జరిగింది.
రెంటచింతల గ్రామంలో మిట్టగూడుపాడు రోడ్డు నందుగల ఆంధ్రప్రదేశ్ గిరిజన పాఠశాలలో అంతర్జాతీయ మాతృ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి కన్నెగంటి ఫౌండేషన్ చైర్మన్ నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వారి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుని ముందుకు వెళదాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన కర్నూలు జిల్లాలో పుట్టినందుకు కర్నూలుకి 3 లక్షల గ్రాంట్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆయన యొక్క జయంతిని ఒక రాష్ట్ర ఉత్సవంగా జరపండి అని. మిగతా జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి 1,00,000 రూపాయలు చొప్పున, అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ లో అక్కడ వారి యొక్క జయంతి ఉత్సవాలను జరుపుతారు. అదే రకంగా విద్యాలయాల్లో కూడా జరపండి అని చెప్పడం జరిగింది. అంటే విద్యార్థులకు తెలియచేయమని అర్థం. ఇప్పుడు దామోదరం సంజీవయ్య గారు అంటే అప్పటికి నాకు 5 ఏళ్ళు ఊహ తెలుస్తూ లేదు నాకు. ఆయన 1972వ సంవత్సరం మే 7వ తేదీని చనిపోవడం జరిగింది. అంటే 72 అంటే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే మీకు అసలు తెలియదు కదా, మేమే ఎరగం. సో కనుక పెద్దవాళ్ళ
ఉపాధ్యాయులకి, విద్యార్థులకి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మరి సారు 90% పైనే చెప్పేశారు. తర్వాత మీకు ఆల్రెడీ విన్నారు కూడా. మీకు ఇప్పుడు దామోదరం సంజీవయ్య గారికి సంబంధించి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం అత్యంత పేదరిక కుటుంబంలో పుట్టి ఇప్పుడు మీరు కూర్చున్న వాళ్ళందరికంటే కూడా పేదవాడు ఆయన. అసలు ఏ సౌకర్యాలు, ఒక పూరిల్లు, వాళ్ళ అమ్మగారు కూడా కట్టెల పొయ్యి మీద మరి వంట చేసే పరిస్థితి అప్పుడు. ఆ పూరింట్లోనే ఆవిడే కట్టెల మోపు ఎత్తుకొని పొలం నుంచి వస్తుంటే ఏఐసిసి పరిశీలకులు ఢిల్లీ నుంచి వచ్చేసి, అమ్మ మేము సంజీవ్ గారి ఇంటికి వెళ్ళాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.